ఈరోజు మన గ్రామం లక్ష్మీపురంలో స్వచ్ఛదనం పచ్చదనం అనేటువంటి కార్యక్రమాన్ని మన గ్రామ సెక్రటరీ గారు రాజలక్ష్మి గారు ప్రారంభించడం జరిగింది. మరి ఇదే విధంగా ఈ ఈ రోజు జరిపేటువంటి ఈ కార్యక్రమంలో కేవలం స్వచ్ఛదనం అనేటువంటి దానికి దృష్టిలో పెట్టుకొని పనికిరాని మొక్కలు, ఏమైనా వ్యర్థంగా ఉన్నటువంటి మొక్కలు అన్నింటిని కూడా పీకేసేసి వాటి స్థానంలో మన గ్రామంలో అందరికీ కూడా ప్రతి ఇంటింటికి కూడా ఐదైదు చొప్పున మొక్కలు పంచిపెట్టడం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా మనం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడమే కాకుండా పచ్చదనం అనేది కూడా ఏర్పాటు చేసినట్లయితే భవిష్యత్తు తరాలకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని మరి ఈ కార్యక్రమంలో అందరూ కూడా గ్రామంలోని మాజీ సర్పంచ్ గారు కానీ, ఇక్కడ విఏఓ గారు కానీ, మిగతా సభ్యులు కానీ అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం కూడా జరిగింది. మరి ఈ ప్రోగ్రాం ఇంటింటికి మొక్కలు పంచడం ఇంతకుముందే చేయడం జరిగింది. అదేవిధంగా మొత్తం టోటల్ గా గ్రామం మొత్తంలో పదివేల మొక్కల్ని కూడా నాటడానికి రేపటి ప్రోగ్రాంలో పదివేల మొక్కలు పూర్తి చేసేటట్టుగా ప్లాన్ చేయడం కూడా జరిగింది. ఈ ప్రోగ్రామ్ కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క అంటే మొక్కలు ఏమేమి ఉంటాయంటే ఫలాన్ని అందించే మొక్కలు కావచ్చు, ఏపుగా పెరిగేటువంటి మొక్కలు కావచ్చు, లేకపోతే పుష్పాలను అందించేటువంటి మొక్కలు కావచ్చు, ప్రతి గ్రామానికి గ్రామంలోని ప్రతి ఇంటింటికి కూడా సరఫరా చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం ద్వారా ఇంతకుముందు హరితం హరితహారం అనేటువంటి నిర్వహించాం, హరితవనం అనేది కూడా ఏర్పాటు చేసుకున్నాం. అలాగే ఈ రోజు స్వచ్ఛత స్వచ్ఛదనం మరియు పచ్చదనం అనేటువంటి ప్రోగ్రామ్ని మరి సమగ్రంగా పర్ఫెక్ట్ గా నిర్వహించడానికి ప్రతి ఒక్కరు గ్రామంలోని ప్రతి ఒక్కరు కూడా తోడ్పాటు అందిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా తమ వంతు కృషిగా వచ్చేసేసి పరిసరాలు మొత్తం శుభ్రం చేసుకుంటూ స్వచ్ఛదనాన్ని మా గ్రామంలో ఉండాలనేటువంటి ఆకాంక్షతోటి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. రేపటి నుంచి విధిగా ప్రతి ఇంట ఉన్నటువంటి ఇచ్చినటువంటి మొక్కలన్నింటిని కూడా అందరూ ఇళ్లలో నాటేటట్టుగాను మరియు వీధి వీధి వీధిన ఎక్కడ చూసినా కూడా పచ్చదనం కనిపించే విధంగా ఉండే విధంగా గతంలోనే పచ్చదనం ఉన్నప్పటికీ కూడా ఈ సంవత్సరం కూడా ఈ భాగంగా స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా మనం ఈ పదివేల మొక్కల్ని నాటేసేసి మరి ఈ ఏరియా ఈ లక్ష్మీపురం గ్రామాన్ని పూర్తిగా పచ్చదనం కలిగి ఉన్నటువంటి గ్రామంగా తీర్చిదిద్దాలని లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి గ్రామ పెద్దలు కానీ మరియు అవిరళంగా కృషి చేస్తున్నటువంటి సెక్రటరీ గారు కానీ, దీనికి సహకరిస్తున్నటువంటి విఏఓ గారు కానీ, మరి దీని అందరికీ సహకరిస్తున్నటువంటి అందరూ ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీ టీచర్లు కానీ, మరి వీళ్ళందరూ కూడా మరి ఇక్కడికి వచ్చేసి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. ఇది అందరి బాధ్యత అని తెలియజేస్తూ తమ వంతుగా ఈ రోజు మన మాజీ సర్పంచ్ ఓబులి సీతారామరెడ్డి గారు మరి పార పట్టుకొని పూర్తిగా మొక్కల్ని కూడా చాలా వరకు కూడా చే శుభ్రం చేయడం కూడా జరిగింది. ఈ ప్రోగ్రామ్ని దిగ్విజయంగా ముగిస్తున్నందుకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you one and all.